సార్ దిగండి.
అయ్యా.
ఏంటి?
రేపు ఒక పూట సెలవు కావాలయ్యా.
దేనికి?
అయ్యా, మా అబ్బాయి 10th pass అయ్యాడు, సెకండ్ ర్యాంక్ వచ్చింది, గుడికి వెళ్దామని.
ఛీ, చూసి సిగ్గు తెచ్చుకోరా. లక్షలు పెట్టి చదివిచ్చా, ఆఫ్టర్ ఆల్ వాచ్మెన్ కొడుకు కూడా పాస్ అయ్యాడు. నువ్వు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి నా మోషన్గా ఉంది.
Sorry uncle. ఏం మాట్లాడుతున్నావు అన్నా? డబ్బుకి చదువుకి సంబంధం ఏంటి? వాళ్ళ అబ్బాయి కష్టపడి చదివాడు కాబట్టి పాస్ అయ్యాడు. నువ్వు నన్ను కోట్లు పెట్టి చదివించినా నా బుర్రకి ఎక్కలేదు కాబట్టి ఫెయిల్ అయ్యాను.
ఏంట్రా, సరిగ్గా పుస్తకాలు లేనివాడు కూడా పాస్ అయ్యాడు. నీకేం లోడ్ చేశాంరా తప్పడానికి?
నీకు ఎలా చెప్తే అర్థమైద్దన్నా? ఈ ప్రపంచంలో నీ దగ్గర ఉన్న డబ్బుతో దేన్నైనా కొనగలవు, ఒక చదువుని తప్ప.
నన్ను క్షమించండి తప్పుగా మాట్లాడినందుకు.
పర్లేదులే సారు, ఈసారి చిన్నయ్య గారు తప్పకుండా పాస్ అవుతారు.